Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి సజ్జపిండితో మురుకులను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు బియ్యం పిండి మురుకులు కాకుండా ఒకసారి ఇలా సజ్జపిండితో మురుకులు తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ వరకు సజ్జపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హా వన్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు వెన్నని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వామును యాడ్ చేసుకోవాలి. ఇలా వామును బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో బాగా మిక్స్ చేసుకోవాలి. చిన్నపిల్లలు సజ్జ రొట్టెలు తినరు కాబట్టి ఇలా సజ్జలతో మురుకులు తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూపించిన విధంగా ఇలా పిండి ముద్దను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మురుకుల పీటలో పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సజ్జల మురుకులు రెడీ అయిపోయాయి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.